హాయ్ అండి, నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి అటుకులతో veg rolls అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో వచ్చి అరకప్ అటుకులు తీసుకున్నాము. ఇవి ముద్దటుకులు. నీళ్ళు పోసేసి మంచిగా వాష్ చేసుకుందామండి. తర్వాత 1-2 టేబుల్ స్పూన్లు మాత్రమే నీళ్ళు వేసుకుని దీన్ని పక్కన పెట్టుకున్నాం. 2 నిమిషాల పాటు నానితే సరిపోతుంది. ఇవి పచ్చి బఠానీలని ఉడకబెట్టుకున్నామండి. అరకప్పు తీసుకున్నాము. ఉడికిన తర్వాత మిక్సింగ్ బౌల్లో వేసేసుకుని ఇలా మ్యాషర్ పెట్టి కొంచెం మనం మ్యాష్ చేసుకుందాము. మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకుగానే ఉండాలి. మరీ పిండి పిండిగా అయిపోకూడదండి. ఒక మీడియం సైజ్ బంగాళదుంపని మనం ఉడకపెట్టేసేసి ఇలా గ్రేట్ చేసుకుని పెట్టుకున్నాము. తురిమేసేసి దాన్ని కూడా ఇప్పుడు వేసేసుకుందాం. రెండింటిని కలిపి మ్యాష్ చేసుకుందామండి. చూసారు కదా, పచ్చి బఠానీ మనకి ఇలానే ఉండాలి, కొంచెం పలుకుగా ఉండాలన్నమాట. అప్పుడే మనకి తినేటప్పుడు బాగుంటుంది. ఉడికేటప్పుడు దానికి తగిన విధంగా మనం ఉడకపెట్టుకోవాలి. ఇప్పుడు 1 టీ స్పూన్ సన్నగా తరిగిన అల్లం ముక్కలు, ఒక పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ సన్నగా తరిగి పెట్టుకున్నామండి, దాన్ని కూడా వేసేసుకుందాము. కొంచెం కరివేపాకు, 2 టేబుల్ స్పూన్ల దాకా సన్నగా తరిగిన క్యాప్సికమ్ ముక్కలు, 1 టేబుల్ స్పూన్ క్యారెట్ ముక్కలు, తర్వాత 2 టేబుల్ స్పూన్ల దాకా సన్నగా తరిగిన బీన్స్ అండి, సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం. మీకు నచ్చిన వెజిటబుల్స్ వేసుకోవచ్చు. రుచికి సరిపడినంత ఉప్పు, ఒక పావు టీ స్పూన్ ధనియా పౌడర్, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక పావు టీ స్పూన్ దాకా కారం, కొంచెం పసుపు వేసేసి మొత్తం మంచిగా కలిపేసుకుందామండి.
మీకు నచ్చిన కూరగాయలు వేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు అటుకులు చక్కగా నానిపోయినాయి అని చూసారు కదా, ఇలా చేత్తో అంటేనే మనకి మెత్తగా అయిపోవాలన్నమాట. ఒకసారి దీన్ని మంచిగా చేత్తో మ్యాష్ చేసేసుకుందాము. ఇప్పుడు దీన్ని మనం వెజిటబుల్తో పాటు వేసేసుకుందామండి. తర్వాత ఒక పావు కప్పు శనగపిండి కూడా వేసుకుందాము. వేసేసి మొత్తం మంచిగా కలిపేసుకుందాము. ఇంకా దీనిలో నీళ్ళు కానీ ఏమి వేయొద్దండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుందండి veg rolls అనేది. ఇలా మొత్తం మంచిగా కలిపేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ బియ్యం పిండి వేసుకుందాము. దీనివల్ల మనకి మంచి క్రిస్పీగా వస్తాయండి. చాలా క్విక్గా అయిపోతుందనమాట. మనం ముందుగానే బంగాళదుంప, పచ్చి బఠానీలు కనుక బాయిల్ చేసుకుని పెట్టుకున్నాం అనుకోండి, అప్పటికప్పుడు చేసుకోవచ్చు. చూడండి, ఇలా కొంచెం చిన్న చిన్న ముద్దల్లాగా తీసుకుని మనం దీన్ని సిలిండ్రికల్ షేప్లో చేసుకుందాం. మీకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చు అండి. రౌండ్ కావాలంటే రౌండ్గా చేసుకోవచ్చు. ఈరోజు నేను ఇలా చేశాను అనమాట. అంతేనండి, అన్నీ ఇలా పక్కన పెట్టేసుకుందాం రెడీ చేసుకొని. ఇంకా దీనికి మనం బ్రెడ్ క్రమ్స్ కానీ ఏమీ అద్దాల్సిన అవసరం లేదండి, ఇలానే ఫ్రై చేసుకోవచ్చు అనమాట. నూనెలో ఏమీ పగిలిపోవు. అంతేనండి, నూనెలో వేసేసుకుందాము. పట్టన్ని వేసుకుని చక్కగా మనం స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకుందామండి. అప్పుడే మనకి చక్కగా లోపల దాకా మంచిగా వేగుతుందనమాట. లేదంటే వేయగానే కలర్ మారిపోతుంది, లోపల పచ్చితనం అలానే ఉంటుంది.
సాయంత్రం టైం తినాలనిపించినప్పుడు ఏదైనా వేడివేడిగా కొంచెం కారం కారంగా రోజు తినేలేక కాకుండా కొంచెం డిఫరెంట్గా తినాలనిపించినప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. పిల్లలకి కూడా స్కూల్ నుంచి రాగానే వేడివేడిగా ఇలా ట్రై చేసి ఇవ్వండి, వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది. టొమాటో సాస్తో వాళ్ళకి చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. ఇలా కలుపుకుంటూ వేయించుకున్నామనుకోండి, మనకి అన్ని పక్కల ఈవెన్గా ఫ్రై అవుతుందన్నమాట. అంతేనండి, చక్కగా వేగిపోయినాయి, తీసేసుకుందాము. చూసారు కదా, మంచి క్రిస్పీగా పైన మంచి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలైతే మీరు వేసినట్టు ఖాళీ చేసేస్తారు, అంత టేస్ట్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. ఒకటి ఓపెన్ చేసి చూద్దామండి. చూడండి, పైన మంచి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా టేస్ట్ అయితే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.